హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే గుత్తి కాకరకాయ ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా చిన్న కాకరకాయలను తీసుకొని పైన ఉన్న పొట్టును తీసేసుకొని లోపల గింజలు కూడా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 చెంబుల నీళ్లు పోసుకొని దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న కాకరకాయలను కూడా వేసేసుకొని కాకరకాయలను ఉడికించుకోవాలి. కాకరకాయలు ఉడికిన తర్వాత వీటిని స్ట్రైనర్తో తీసుకొని బియ్యం జల్లెల్లో వేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అందులో ఎక్స్ట్రా వాటర్ అంతా పిండేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాకరకాయలోకి స్టఫింగ్ కోసమని పోపునైతే రెడీ చేసుకోవాలండి. ముందుగా స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని పోపును వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో ఒక 10 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన పోపును ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. అదే కళాయిలోకి మరొక 2 స్పూన్ల నూనె వేసి నూనె వేడెక్కిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఉల్లిపాయలను దోరగా మగ్గించుకోవాలి. ఇలా దోరగా మగ్గిన ఉల్లిపాయలని చల్లారనివ్వాలి. మిక్సీ జార్ తీసుకొని ముందుగా సిద్ధం చేసుకున్న పోపును వేసుకొని అందులో రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత చల్లారిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా ఉడికించుకున్న కాకరకాయల్లోకి ఈ ఉల్లికారాన్ని పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కళాయి పెట్టుకొని అందులో ఒక 5 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఉల్లికారం పెట్టి సిద్ధం చేసుకున్న కాకరకాయలన్నిటినీ ఒక్కొక్కటి చొప్పున ఇలా వేసుకోవాలి. ఇలా మొత్తం కాకరకాయలన్నింటినీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల పాటు అయితే కాకరకాయలను వేగించుకోవాలి. తర్వాత మిగతా ఉల్లికారాన్ని కూడా వేసేసుకొని నెమ్మదిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు కాకరకాయలను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి మూత తీసి కాకరకాయలను కలుపుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది. ఇలా కాకరకాయలు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి కాకరకాయ అయితే రెడీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.